సార్ ఇవి మైక్రో స్ప్రింక్లర్స్ సార్.
ఇది
ఇది వన్ ఎయిటీ డిగ్రీస్లో ఉంటుంది సార్. ట్రంక్ మీద పడకుండా మిగతా ఏరియా అంతా కవర్ అవుతుంది సార్.
ఆన్ చేయమని చెప్పండి.
ఆన్ చేసి జామర్స్ అయిపోయింది
జామర్స్ ఉండే అయిపోయింది సార్. నేను మొబైల్తో
ఇప్పుడు మైక్రో చూడే జామర్ ఆఫ్ చేయమనండి,
సార్. ఆన్ చేయమని
జామర్ ఆఫ్ చేయమనండి. ఇక్కడ ఎక్కడ పెట్టారు జామర్?
అంతే మొబైల్తో చూడండి, మొబైల్తో ఆపరేట్ అవుతుంది సార్.
జామరా
అక్కడ చూపిస్తాను సార్ తమరికి.
అక్కడ చూపిస్తాను సార్. సార్ ఎస్ సార్.
ఇప్పుడు నాకు ఇక్కడ దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి కోకోకి?
సార్ సార్ యాక్చువల్గా అయితే సార్ మనకు కోకో మొత్తం రట్లు బాగా ఆకు లీఫ్ షెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది సార్. ఇది బాగా వెట్టింగ్ అయిపోయి కుళ్ళి ఆర్గానిక్ న్యాచురల్ ఇంక మనం ఎరువు వేయక్కర్లేదు సార్. ఇది పెట్టినందువల్ల కుళ్ళిపోతుంది సార్.
ఓకే, ఆటోమేటిక్ కూలిపోతుంది అక్కడే.
వెట్టింగ్ అయింది కాబట్టి కంటిన్యూస్గా.
ఇప్పుడు ఈ ప్లాంటేషన్లో హండ్రెడ్ పర్సెంట్ అగ్రికల్చర్ వేస్ట్ని కాంపోస్ట్గా ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు పామ్ ఆయిల్లో?
ఎస్ సార్. అంటే మీ మనకి ఈ కోకోవాది వచ్చింది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎక్కడ బయటకు తీసుకెళ్ళారు సార్.
కోకోనే కాదు, ఈ కూడా ఆయిల్ పామ్ కూడా
ఆయిల్ పామ్లో సార్ చాఫ్ కట్టర్స్ ఉపయోగించి సార్ పొడి చేసేస్తున్నారు సార్.
ఆయిల్ పాములండి సార్,
పొడి చేసి పాదులు వేస్తున్నారు సార్,
shredders.
వేస్తున్నారు.
వేసేస్తున్నారు సార్.
దానివల్ల సప్లిమెంటేషన్ ఎంత పెరుగుతుంది ఎరువుకు మళ్ళా?
మనకు యాక్చువల్గా ఆల్మోస్ట్ ఫిఫ్త్ ఇయర్ నుంచి no urea sir, chemical urea no application. N మొత్తం సప్లిమెంట్ చేసేస్తారు సార్.
అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత,
Fifth five years
Five years
Five years sir, five years.
five years తర్వాత మళ్ళీ ఏం అవసరం లేదు,
ఏం అవసరం లేదు
sir. All
investment ఏం లేదా?
ఏం అంటే యూరియా అప్లా కెమికల్ ఫెర్టిలైజర్స్ అక్కర్లేదు sir.
sir all palm group sir, coconut తర్వాత ఆయిల్ పామ్, వీటన్నిటిలో chemical fertilizer uses is not more than twenty percent. అది కూడా micro nutrients.
నా అటు కూడా కాదు, నేనేమంటానంటే అది తగ్గించేసి మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి సప్లిమెంట్ చేసి sustainability పెట్టి after that use this as micro nutrients,
అవి Yes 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 yes
Yes
balance you can apply.
yes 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 yes.
That is the technology you have to use it. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది.
Yes
ఇది కొన్ని పైలట్లు కూడా చేసి నాకు ఒక ఐడియా ఇవ్వండి. డిఫరెంట్ సైజెస్ ఆఫ్ ప్లాంటేషన్ ఉంది,
yes
yes sir, yes.
Hundred percent cost calculate చేయాలి.
yes sir
ఏ ఈ ఈ రైతు ఎంత కాస్ట్ అవుతుంది, ఎన్నేళ్ళు పంట, ఎన్ని క్రాప్లు వేసాడు, మూడు వేసాడా, రెండు సింగిలా, డబులా, మూడా, నాలుగా.
yes yes. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే సార్ ఆయిల్ పామ్ క్రాప్ వచ్చే వరకు ఫోర్ ఇయర్స్ వరకు బనానాకి వెళ్తున్నాం సార్. క్రాప్ వచ్చిన తర్వాత కోకో, ఇప్పుడు స్క్వేర్ సిస్టంలో అరికినట్టు మా సార్ చెప్పినట్టు సార్ ఈ ఆయిల్ పామ్ నున్నగా ఉండదు కాబట్టి సార్ అరికినట్టుకి పెప్పర్ వేస్తాం. అరికినట్టు నూట యాభై మొక్కలు.
నాకు All alternatives రాయండి, work out చేయండి చెప్తాను.
Yes sir yes yes.
సో ఇది ఇవన్నీ యూనివర్సిటీస్కి ఇస్తాను సార్, హార్టికల్చర్ యూనివర్సిటీస్లో.
వాళ్ళందరినీ పెట్టి ఏ don't push.
So వాళ్ళకి యాక్షన్ రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఇస్తాను.
ఇవి కూడా ఫ్లవర్స్ వేస్తున్నారా?
ఫ్లవర్స్ కూడా వేస్తున్నారు సార్.
Flowers కోకోనట్లు వేస్తారు సార్.
ఈ ఏరియాలో కోకోనట్లో బాగా వేస్తారు సార్, ఎందుకంటే కడియం సరౌండింగ్స్లో బాగా వేస్తారు సార్. సార్ ఇంకో submission sir.
ఇది ఇది ఎంత వస్తా ఉందో అవి కూడా మోడల్స్ అన్ని work out చేసి different models out encourage marketing.
Yes yes one more submission sir. ఈ ఇయరే తమరు ఆటోమేషన్ మొన్న అప్రూవ్ చేశారు సార్. ఇంతకుముందు సార్ ఆటోమేషన్ పదిహేను లక్షలు అయ్యాయి సార్. ఇప్పుడు ఒక హెక్టార్కి నలభై వేలే సార్ యూనిట్ కాస్ట్. రెండు హెక్టార్లు ఉండేది ఎనభై వేలు సార్. యాభై ఐదు పర్సెంట్ తమరు సబ్సిడీ అప్రూవ్ చేశారు సార్. సెవెన్ కంపెనీస్ ఎంపానల్ చేశాం సార్. ఈ నుంచి లో కాస్ట్ ఆటోమేషన్ పోతున్నాం సార్. అది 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 స్మాల్ ఇది కూడా అంటే ఇక్కడ కాకుండా సార్ ఇది సింపుల్ కంట్రోలర్. ఈ కంట్రోలర్ సార్, ఇది valve controller sir. This is solenoid valve sir. దీంట్లో వైర్డ్ సిస్టమ్ ఉంటుంది సార్. తక్కువ విస్తీర్ణం ఉండే రైతు అయితే, పెద్ద విస్తీర్ణం ఉండే రైతు అయితే సార్ వైర్ కాస్ట్ తగ్గించడానికి సోలార్ ఉంటుంది సార్, అంటే వైర్లెస్ సిస్టమ్ సార్. మొత్తం మనకు ఐదు ఎకరాల రైతుకి ఎనభై వేల రూపాయలతోటి ఫుల్ కాస్ట్ తోటి, దాంట్లో యాభై ఐదు వేల రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చేసి ఇంటి దగ్గర నుంచైనా ఎక్కడి నుంచైనా కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు సార్.
సెల్ ఫోన్లో పెట్టి
అది చేసి నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం.
Sir yes sir,
అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి sustainability తీసుకురండి.
yes sir, sure sure sir, definite definite
net zero, ఏది వేస్ట్ కాదు, ఏది బయట నుంచి తెప్పించే పని లేదు. self sufficient, only మార్జినల్గా మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి తప్ప ఇక్కడవన్నీ అవే వాడాలి.
yes sir. ఇంకొక సబ్మిషన్ ఏంటి సార్, లాస్ట్ టైం తమరు చెప్పారు సార్, ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి కొంతమంది వదిలేస్తున్నారు. ఒక చోట నీళ్ళు ఎక్కువైనందువల్ల సిట్రస్కి గమ్మోసిస్ ఏరుకుళ్ళు వస్తుంది sir. This is the best alternative sir. ఎందుకంటే ఇంటికాడి నుంచి కాబట్టి నా ఏ టైంలో వన్ అవర్ అయితే వన్ అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్.
అదే ఇవ్వండి.
దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది సార్. ఆ గివెన్ సిచ్యువేషన్లో ఎన్ని వాటర్ అవసరం అన్నీ ఫీడ్.
మీ మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop a auto.
Yes sir,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
sure sir,
ప్రోగ్రామింగ్లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు,
తప్పకుండా. Yes yes
ఆటోమేటిక్గా
ఆటోమేటిక్గా.
yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాని ప్రోగ్రామ్లను ఇంక్రీజ్ చేస్తారు.
yes yes sure sir,
Then it will be set right. ఆ ఆటోమేషన్లో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure ఉంది సార్.
సెన్సర్స్తో మనకు అది వచ్చేస్తుంది.
ఇప్పుడు త్రీ టైప్స్ సార్. ఒకటి సార్
అన్నీ చేయొచ్చు. ఆ sensors కూడా పెట్టేశారంటే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు.
Yes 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 yes.
సబ్మిషన్ సార్, ఒకటి చిన్న రైతుకి అయితే time based sir, volume based sir, ఎన్ని లీటర్లు. మూడోది సార్ చెప్పండి సెన్సార్ బేస్డ్. మూడు will try will submit to the honourable C M
cost ఎఫెక్టివ్గా ఉండాలి. ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు.
sir.
Monthly satellite ద్వారా డేటా తీస్తున్నాం, అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామింగ్కి కరెక్ట్ చేయొచ్చు.
Yes
మ్యాచ్ అవుతుంది లేదు సార్.
నువ్వు టెక్నాలజీ చేసేది పార్టీలు అప్పుడు నువ్వు ఇది చేసి నువ్వు ఒక మోడల్గా తయారు చేయి, నువ్వు కూర్చో ఇక్కడ అందరితో మాట్లాడుకొని.
మంచి ఆయిల్ పామ్ ఏరియా సార్, మంచి oil palm area sir.
oil Palm
Oil palm area అతను బాగా టెక్నాలజీలో పార్టీ అంతా చేసేవాడు.
ఫ్యాక్టరీ కూడా వచ్చింది సార్ ఇక్కడ, పెద్ద ఫ్యాక్టరీ. అదే
అవన్నీ చేసిన తర్వాత ఇక్కడ పంపించా ఆయన్ని. అందుకే చెప్తాను ఇప్పుడు ప్రూవ్ చేయి నువ్వు ఇక్కడ మోడల్స్.
మన పిఏ కూడా మన హెచ్ఓనే సార్, ఎమ్మెల్యే గారు పిఏ కూడా మన హెచ్ఓనే సార్, హార్టికల్చర్ ఆఫీసర్
అదే మంచి వాళ్ళు తీసుకొని పెట్టండి,
డెప్యుటేషన్ డెప్యుటేషన్ ఇచ్చారు.
పెట్టుకున్నారు సార్, దీనికోసం పెట్టుకున్నారు.
డెప్యుటేషన్ కూడా ఆయనకి అయితే.
పెట్టండి, పెట్టండి దాన్ని.
Sir D D ground water sir.
నమస్కారం.